Hello everyone, welcome to Suman T V. ఈ రోజు మనం ఒక షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఇండియాలో ప్రతి ఎనిమిది నిమిషాలకి ఏదో ఒక వ్యక్తి కొలాప్స్ అయిపోతున్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి అండ్ మనం తీసుకున్న ఫస్ట్ టెన్ మినిట్స్లో డెసిషన్ పైన ఆధారపడి ఉంటుంది ఆ వ్యక్తి బ్రతుకుతాడా లేదా అనేది. దీని గురించి మనతో మాట్లాడడానికి ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి Deputy Medical Superintendent, Consultant and incharge emergency department నుంచి డాక్టర్ రాఘవేంద్ర కుమార్ గారు మనతో ఉన్నారు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
వీటి వల్ల మీ ఈఆర్లో కొలాప్స్ అయ్యే కేసెస్ ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు not only heart attack, F D A approved అంటారు కానీ they are not medicinally approved.
So అది గ్యాసా లేదంటే హార్ట్ పెయినా?
By searching the Google. So even Operation Sindoor టైంలో కూడా recently also an actor in Karnataka అట్లానే ఎక్స్పైర్ అయ్యారు.
డాక్టర్, మీ ఈఆర్కి రీసెంట్గా వచ్చిన యంగెస్ట్ పేషెంట్ ఏజ్ ఎంత ఉంటుంది?
సో జనరలీ మాకు ఎక్కువగా హార్ట్ అటాక్ పేషెంట్స్ వస్తారండి. సో హార్ట్ అటాక్ పేషెంట్స్లోన రీసెంట్లీ కొత్తగా పోస్ట్ కోవిడ్ వచ్చిన ట్రెండ్ బట్టి even twenty eight years to forty years మధ్యలో ఉన్న పేషెంట్స్ ఎక్కువగా వస్తున్నారు. అండ్ మాకు వచ్చిన యంగెస్ట్ పేషెంట్ మాత్రం twenty eight years.
Okay
so ఈ twenty eight years to forty years అనేది generally we never see that. ఎక్కువగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఎక్కువగా చూస్తూ ఉంటాము.
okay
but because ఇప్పటి ఉన్న లైఫ్ స్టైల్, ఇప్పుడున్న fast food mechanism, fast food life style habits, వీటన్నిటి వల్ల heart heart attack like stroke in young age అని బాగా ఎక్కువగా వస్తుంది, వినపడుతుంది. Primarily that too post Covid సిచ్యువేషన్స్లోన, after this first and second wave of కోవిడ్లోన heart attacks చాలా ఎక్కువ అయినాయి ఈ ఏజ్ బ్రాకెట్లో ఉన్న వాళ్ళకి, especially twenty eight years to forty years వాళ్ళకి.
okay supplements, fat burners and protein powders వీటి వల్ల మీ ఈఆర్లో కొలాప్స్ అయ్యే కేసెస్ ఏమైనా ఉన్నాయా?
Yes, కొలాప్స్ అంటే లైక్ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ బట్టి పే వస్తున్నారు, వచ్చినాక వాళ్ళు ఎక్సెసివ్ జిమ్ చేస్తున్నాము, ఎక్సెసివ్ వర్కౌట్ చేస్తున్నాము, వే ప్రోటీన్స్ తీసుకుంటున్నాము, like fortified whey proteins, natural organic food కాకుండా fortified food, preservative food, like the fat burners fat burners like sudden loss of weight with respe with these fat burners which are not medicinally approved, ఇట్లాంటి వాటి వల్ల డెఫినెట్లీ పేషెంట్స్ వస్తున్నారు.
అవును. Okay
వాళ్ళు not only heart attack, మిగతా ప్రాబ్లమ్స్తో కూడా బ్రెయిన్ స్ట్రోక్ కానీ, మిగతా problems, even renal problem, kidney ప్రాబ్లమ్తోని లివర్ ప్రాబ్లమ్స్తో కూడా వస్తున్నారు. వీళ్ళు బా లైక్ వీళ్ళు చాలాసార్లు కొలాప్స్ అయ్యి వస్తున్నారు. అండ్ హాస్పిటల్కి వచ్చినా కూడా వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అంత ఫాస్ట్గా ఉండట్లేదు.
Okay, because of all these lifestyle changes and added supplements, right?
So yes, supplements, vitamin supplements the which the doctors prescribe, అట్లాంటివి పర్లేదు. కానీ they are taking their own supplements by searching the Google.
అవును, Correct correct.
So ఈ మధ్యన గూగుల్ ఇండ్యూస్డ్ సిండ్రోమ్ బాగా ఎక్కువైపోయింది.
Okay,
So whatever they want అంతా గూగుల్లో సెర్చ్ చేసుకొని వాళ్ళ సెల్ఫ్ ట్రీట్మెంట్ వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును అవును
సో కానీ ఇప్పుడు అవేర్నెస్ కూడా అట్లానే పెరిగింది. సో డాక్టర్ దగ్గరికి ఒకసారి వెళ్ళి ఒక ఒపీనియన్ తీసుకొని దాని తర్వాత మనం యూస్ చేసే మెడిసిన్స్ వాడుకుంటే, whatever they search in Google, they have to take a second opinion. ఒక రెండోసారి ఒక డాక్టర్ని తీసుకలిసి ఆ డాక్టర్తో మాట్లాడి ఇవి తీసుకోవచ్చా లేదా అనేది డిసైడ్ అయితే వాళ్ళకి అది బెటర్గా ఉంటుంది. Because not all supplements or all fat burners మీరు చెప్పినట్లుగా అవి ఏవి అన్నీ మెడిసినల్లీ అప్రూవ్డ్ కాదు.
కాదు. ఓకే
ఎఫ్డిఏ అప్రూవ్డ్ అంటారు కానీ they are not medicinally approved. So it has to be approved and it has to be prescribed by a doctor.
okay. So consumers have to be really really careful before ఇవన్నీ తీసుకునే ముందు, Right?
Yes.
Suppose ఇప్పుడు చెస్ట్ పెయిన్ వచ్చింది అనుకోండి, సో అది గ్యాసా లేదంటే హార్ట్ పెయినా అని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు మనం?
సో జనరలీ మన ఇండియాలోన చెస్ట్ పెయిన్ వస్తే లేదా లైక్ మన వాళ్ళు కొంచెం స్పైసీ ఫుడ్ ఎక్కువగా తింటారు. ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్లోన మన తెలుగు వారు స్పైసీ ఫుడ్ తింటారు. So night time any spicy food తిన్నాక లేదా సమ్ అవుట్ సైడ్ ఫుడ్ తిన్నాక పెద్దవాళ్ళకి కానీ యంగ్ ఏజ్ వాళ్ళు కానీ, కానీ మెయిన్లీ పెద్దవాళ్ళకి కడుపులో మంటగా ఉంది అనేసి ఈనో వేసుకోవటము లేదా ఒక ప్యాంటోప్ ట్యాబ్లెట్ వేసుకోవటము ఏవో వేసుకుంటారు.
ఓకే, అవును అవును.
అవి వేసుకొని పడుకుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే మార్నింగ్ తగ్గిపోతుందని అనుకుంటారు. We have మేము చాలా కండిషన్స్లో చూసాము, మార్నింగ్ ఆ పేషెంట్ లేచే అసలు లేచేవారు కాదు ఆ పర్సన్.
ఓ,
సో అట్లాంటి సిచ్యువేషన్స్లో చిన్న బర్నింగ్ సెన్సేషన్ కానీ, ఛాతీలో మంట కానీ, కడుపులో నొప్పి కానీ, లేదా అజీర్ణతగా అనిపించిన, చెమటలు పట్టిన, గుండె దడగా అనిపించిన, కళ్ళు తిరిగినట్లు అనిపించిన, స్పైసీ ఫుడ్ తింటే చెమటలు పడతాయి అని అనుకుంటా.
అవును అవును అవును.
సో ఎప్పుడు స్పైసీ ఫుడ్ తింటే చెమటలు పట్టని అతనికి సడన్గా స్పైసీ ఫుడ్ తిని చెమటలు పడితే ఇమీడియట్గా మీకు దగ్గరున్న హెల్త్ కేర్ సెంటర్కి వెళ్ళి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఈసీజీ తీయించుకోవాలి.
ఓకే,
ఎస్, అది హార్ట్ పెయినా కాదా అనేది ఫస్ట్ స్టెప్ ఏంటంటే to go and consult a doctor.
అది correct, అది ఐడెంటిఫై చేసుకోవాలి.
Identify E C G తీసుకోవాలి. ఈసీజీతో కలిపి మిగతా ఎవాల్యుయేషన్ ఉంటుందండి, ట్రోపోనిన్ బ్లడ్ టెస్ట్ అనేసి.
ఓకే
So serial number of E C Gs తీసి we will monitor them. Especially in our hospital, మాకు ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్లోన we have as a team of five cardiologist and we have a team of complete team of emergency and critical care.
okay
So మేము ఏం చేస్తూ ఉంటామంటే ఏ పేషెంట్ వచ్చినా గ్యాస్ నొప్పి అని ఏ పేషెంట్ వచ్చినా నెగ్లెక్ట్ చేయకుండా ఎవ్రీ పేషెంట్కి we will make sure that cardiac wise evaluate చేసి, అప్పుడు అది హార్ట్ ప్రాబ్లమా, నాన్ హార్ట్ నాన్ కార్డియాక్ ప్రాబ్లమా డిసైడ్ చేసి then only we will send. Because generally losing a patient, like losing a person means the entire family is in pain. So we do not want that to happen. అట్లాగా అవ్వకుండా ఉండడానికి ఎవరికి నొప్పి వచ్చి ఏది వచ్చినా మాకు దగ్గర స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ బేసిస్లోన గుండె ఇబ్బంది దానికి మనం ఎవాల్యుయేట్ చేసుకొని దాన్ని బట్టి పేషెంట్ని హాస్పిటల్లో ఉంచాలా లేదా ఇంటికి పంపించవచ్చా అనేది we will take care.
So సడన్గా హార్ట్ బీట్ ఫాస్ట్ అయిపోతుంది అని అనిపిస్తే చాలామంది యూత్ గూగుల్ చేస్తున్నారు. సో how అది ఎలాంటి ప్రాబ్లం అని అ- అనిపించవచ్చు?
So yes, they కొన్ని కొన్ని సిండ్రోమ్స్ ఉన్నాయండి. హార్ట్ బీట్ సడన్గా ఫాస్ట్ అయిపోవటం కానీ, హార్ట్ బీట్ సడన్గా స్లో అయినట్లుగా అనిపించి కళ్ళు తిరగడం కానీ ఇవి అవుతూ ఉంటున్నాయి.
అవును
చెప్పాను కదా, modified life style disorders, life style induced disorders, modified life style induced disorders or even వాళ్ళు ఫ్యాట్ బర్నర్స్ కానీ, ఆర్టిఫిషియల్ సప్లిమెంట్స్ కానీ, ఫోర్టిఫైడ్ ఫుడ్స్ కానీ ఏవైతే తీసుకుంటున్నారో వీటి వల్ల వాళ్ళ ఆ జీర్ణశక్తి జీర్ణశక్తే తగ్గడం కాకుండా ఈ ప్రాబ్లమ్స్ కూడా ఒక నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చే ప్రాబ్లమ్స్ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లోనే వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు.
అవును ఓకే
అలాగా చేస్తున్నప్పుడు వాళ్ళ ఇబ్బ వాళ్ళకి మనం ఏం చెప్తున్నామంటే they have to ఎట్లాగ వచ్చినా అది ఒకటి నాకేదో అయిపోతుంది అనే పానిక్ అటాక్ ఉంటుంది. రెండవది that that is a real kind of arrhythmia. So heart beat ఫాస్ట్గా వెళ్ళింది అనుకోండి, అదుపు తప్పి, జనరలీ గుండె డెబ్బై నుంచి వంద సార్లు కొట్టుకుంటుంది టు the max.
okay
So ఏదైనా ఫీవర్ ఉంటే పెరుగుతుంది. అదే నూట నలభై కన్నా ఎక్కువ సార్లు, నూట ముప్పై నూట ముప్పై కన్నా ఎక్కువ సార్లు కొట్టుకుంది అనుకోండి, దాన్ని మనం ఎరిథమియా అంటాం. సో ఎరిథమియా అనేది డెఫినెట్లీ ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అది పానిక్ అటాక్ ఇందాక మీకు చెప్పినట్లు హార్ట్ పైన గ్యాస్ పైన అని మీరు ఏదైతే అన్నారో అట్లానే పానిక్ అటాక్ అని అంటే అది panic attack or some I mean psychological attack లేదా ఫిజియలాజికలీ బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందా, బాడీ సిస్టంలోన ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదా మెంటలీ వాళ్ళు ఏమైనా అన్స్టేబుల్గా ఉన్నారా అనేది ఒకసారి వస్తే అకార్డింగ్లీ ఈవెన్ హార్ట్ దానికి కూడా ఒక ఈసీజీ కార్డియాక్ ఎవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
సో ఆ విధంగానే సెగ్రిగేట్ చేసి ఫిల్టర్ చేసి safe persons who are just having panic attack, ఈ మతి కొంచెం ప్రాబ్లమ్గా ఉన్న వాళ్ళకి లేదా ఈ పానిక్ అటాక్ ఊరికనే కంగారు పడిపోయే వాళ్ళకి కౌన్సిల్ చేసి రీఅష్యూరెన్స్ చేసి we will send them home.
Okay.
But ఎవరికైతే రియల్గా ఎరిథమియాస్ ఉన్నాయో వాళ్ళకి డెఫినెట్లీ మా దగ్గర we will we have a complete unit where we evaluate, కంప్లీట్గా టెస్ట్లన్నీ చేయించి ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేసి దాన్ని బట్టి అవసరమైన మెడిసిన్స్ ఇస్తామండి.
ఈ మధ్య కాలంలో యాపిల్ వాచెస్ అని, ఫిట్నెస్ బ్యాండ్స్ అని, అవి low rate, low heart rate and high heart rate అని డై చె- చెప్తూ ఉంటాయి మనకి. సో ఇవన్నీ సిగ్నల్సా, లేదు అంటే అవి కరెక్ట్గా మనం తీసుకోవచ్చా?
డెఫినెట్లీ మనం ఇప్పుడున్న ఎరాలోన where A I is also booming, A artificial intelligence does not replace everything. Artificial intelligence can support us, it is an adjunct to us.
Okay
మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక సపోర్ట్ సిస్టమే, it cannot replace us completely. So ఈ ఏఐ ఇండ్యూస్డ్ what ever ఈ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ వాచ్లో ఏట్రల్ ఫిబ్రిలేషన్ అనేది డిటెక్ట్ చేయొచ్చు, and it is medically proven.
okay
There are patients who show who come to us, we have we get patients. So వాళ్ళు ఏంటంటే మా దగ్గరికి సార్ డాక్టర్ గారు వాచ్ నిన్నటి నుంచి రింగ్ అవుతుంది, మాటికి మాటికి అలారం చూపిస్తుంది, మా అబ్బాయి ఏమో మీ దగ్గరికి వెళ్ళమంటున్నారు, ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్గా నువ్వు వెళ్ళి చూపించుకో అని అంటున్నారు, ఎందుకు ఏంటి అని చెక్ చేస్తూ ఉంటే డెఫినెట్లీ ఆ వాచ్లో హిస్టరీ ఉంటుందన్నమాట.
okay
So one twenty four hours history కానీ ముందు ప్రీవియస్ డేటా ఉంటుంది, we can visibly see that.
okay
Yes, కొన్ని ఫిట్నెస్ బ్యాండ్స్లో కూడా ఉన్నాయి, but most accurate are few things only, few companies have most accuracy.
so అవి మనం నమ్మొచ్చు టు అన్ ఎక్స్టెంట్ అంటారు.
Heart beat slow అయితే కాదు కానీ హార్ట్ బీట్ స్పీడ్ అయినది నమ్మొచ్చు. ఈవెన్ సాచురేషన్ ఉన్నది, యాపిల్ వాచ్కి సాచురేషన్ ఉంటుందండి, సెన్సార్స్ అంటే బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ కోవిడ్ టైంలో అందరూ చెక్ చేసుకునేవారు కదా.
ఓకే, అవును అవును.
సో బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఏమైనా తగ్గినా, ఏవైనా అబ్నార్మల్, మీకు చెప్పాను కదా ఇందాకలా seventy to hundred, sixty to hundred అట్లా హార్ట్ బీట్ ఉన్నది, అలాంటివి ఉన్నప్పుడు డెఫినెట్లీ అది ఏమైనా అబ్నార్మల్ వాల్యూ అయితే డెఫినెట్లీ ఆ అలారం ఉంటుంది. ఈవెన్ ఆ fitness bands can be shared, the links will can be shared with the doctors also.
Okay
So your doctor also will be getting an alert. So ఏమవుతుంది ఏంటి అని ఇమీడియట్గా చెక్ చేసి మా ఏమంటారు అలర్ట్ వస్తుంది. సో that ఇమీడియట్గా ఇప్పుడు మాకు కొంతమంది పేషెంట్స్ మాకు షేర్ చేస్తారు అవి. So at times we have a continuous monitoring unit.
Okay.
ఆ యూనిట్ మానిటర్ చేస్తున్నప్పుడు ఇమీడియట్లీ ఏం చేస్తామంటే ఏదైనా అలర్ట్ మాకు వచ్చిన పేషెంట్స్ ఏదైనా అలర్ట్ నాకు కానీ మా కార్డియాలజిస్టులు కానీ మా టీంకి ఎవరికైనా వచ్చిందనుకోండి, immediately we will send an ambulance directly to them. ఎందుకంటే వాళ్ళ ఫోన్ నెంబర్ డేటా అంతా మా దగ్గర ఇమీడియట్గా ఉంటుంది కాబట్టి. So within within half an hour at the maximum level, ten five minutes to half an hour రేంజ్లో depending upon the distance we will immediately send the ambulance.
Then that's a really nice thing.
Yes, it is a really nice thing.
Very really nice and very helpful on the right moment.
Yes
So gym join అయ్యాక సడన్గా హార్ట్ బీట్ మనం ఫాస్ట్ అయింది అనుకోండి, లేదు అంటే పేషెంట్ కొలాప్స్ అయ్యాడు అనుకోండి, సో అలాంటి టైంలో మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, లేదంటే ఎలాంటి ట్రీట్మెంట్స్కి మనం ముందుకు వెళ్ళొచ్చు?
ఎస్ సో ఇందాక మీకు చెప్పాను కదా, సో జిమ్ ట్రీట్ చేస్తున్న వాళ్ళల్లో కూడా, I mean జిమ్కి వెళ్తున్న వాళ్ళల్లో కూడా చెస్ట్ బర్నింగ్ సెన్సేషన్ కానీ, ఛాతీలో బరువుగా అనిపించడం కానీ, recently also an actor in Karnataka అట్లానే ఎక్స్పైర్ అయ్యారు సడన్ కార్డియాక్ అరెస్ట్తోని. సో అట్లా వచ్చినప్పుడు immediately they have to stop. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు చేస్తున్న స్ట్రెనియస్ యాక్టివిటీని ఆపేసేయాలి.
ఓకే, ఆ వర్కౌట్ని స్టాప్ చేసేయాలి. ఓకే
సో ఆపేసి ఇమీడియట్లీ వాళ్ళు ఏం చేయాలంటే they have to immediately call to the ambulance. మన దగ్గర మన దగ్గర అయితే ఇమీడియట్గా నియరెస్ట్ అంబులెన్స్ కాల్ చేసి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేసి మాకు ఏదైంది ఇలా అవుతుందని చెప్తే we can give them some kind of For like whatever kind of remedy.
Okay.
So so that most of the people who are having chest pain వాళ్ళు ఎక్సర్ ఎగ్జర్షన్ అవ్వకూడదు, Stress అవ్వకూడదు.
Okay.
స్ట్రెస్ అయితే బీపీ పెరుగుతుంది, హార్ట్ రేట్ కూడా పెరుగుతుంది.
Okay.
దానివల్ల ఏదైతే హార్ట్లో బ్లాక్ ఏర్పడుతుందో ఆ బ్లాక్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పేషెంట్కి గుండె ఆగిపోయే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి మనం రీఅష్యూరెన్స్ ఇవ్వాలి అన్నిటికన్నా ఫస్ట్. సో that వాళ్ళు మనకి ఇచ్చే ఆ టైం ఏదైతే ఉందో it is very valuable.
అవును.
Every minute counts for them.
Right.
So when every minute counts for them, we have to tell them, reassure, saying that ఏముండదు, చిన్న ప్రాబ్లం అయి ఉంటుంది, ఈలోపు డాక్టర్ టీం వస్తారు.
ఓకే. సో సైకలాజికల్లీ వాళ్ళని కొద్దిగా మనం స్ట్రాంగ్ చేయాలి, రీఅష్యూర్ చేయాలి.
రీఅష్యూర్ చేయాలండి. The reconciliation for the patients is very important. ఆ టైంలోన we can go and we can give an immediate, it could be simple gastritis also. కానీ ఇందాక మనం అనుకున్నట్లు it has to be divided. So segregate చేయాలి.
Divide.
అది డిఫరెన్షియేషన్ ఎలా చేస్తామంటే through series of E C Gs, series of assessment, blood test and also a complete emergency evaluation.
Okay. Okay.